హనుమంతునికి ఆ పేరు ఎలా వచ్చింది? హనుమంతుడు తన చిన్నతనంలో సూర్యుని చూసి మామిడి పండు అనుకొని ఒకసారి అంతరిక్షంలోకి ఎగురుతాడు. అప్పుడు హనుమంతుడు ఒకసారి సూర్యుని మింగాలని ప్రయత్నిస్తాడు. అప్పుడు మొత్తం చీకటి అవుతుంది. ఈ ముల్లోకాలన్నీ చీకట్లో నుంచి తొలగించడం కోసమై ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడి యొక్క హను పైన, హను అంటే ఇక్కడ సంస్కృతంలో దవడ అని అర్థం, పైన కొడతాడు. వికృతమైన దవడ ఉన్నవాడు కాబట్టి ఆంజనేయునికి హనుమంతుడు అనే పేరు వచ్చింది. హనుమంతుడు శ్రీరామచంద్రునికి ఇచ్చిన వాగ్దానం ఏమిటి? హనుమంతుడు రామనామం జపించడం అనేది స్వర్గం కంటే గొప్పది అని భావించాడు. అందువలన ఈ భూలోకం ఉన్నంత వరకు రామనామం జపించే ప్రతి ఒక్కడి వెంట నేను ఉంటానని, వారిని అన్ని బాధల నుండి రక్షిస్తానని శ్రీరామచంద్రునికి హనుమంతుడు వాగ్దానం చేశాడు. నెంబర్ 3, హనుమంతునికి మరియు భీమునికి మధ్య సంబంధం ఏమిటి? మనం హనుమంతుణ్ణి వాయుపుత్రుడు అని పిలుచుకుంటాం. అంటే గాలిదేవుని యొక్క కుమారుడు అని అర్థం. మహాభారతంలో కుంతికి వాయుదేవుని మంత్రం ద్వారానే భీముడు కూడా జన్మిస్తాడు. అందువల్లనే హనుమంతుడు భీముడు అన్నదమ్ముళ్ళని అంటారు.
ఒకసారి సీతమ్మ వారు తన నుదుటన సింధూరం పెట్టుకోవడం హనుమంతుడు చూశాడు. ఇలా చేయడం వల్ల ఏమిటి ప్రయోజనం అని సీతమ్మ వారిని అడిగాడు. ఇలా చేయడం ద్వారా నా రాముని ఆయుష్ పెరుగుతుంది అని చెప్తుంది. ఆహా, ఇంతటి సింధూరమే నా రాముని ఆయుష్ పెంచుతుందా అని ఆ సింధూరాన్ని తీసుకొని తన ఒళ్ళంతా పూసుకున్నాడు హనుమంతుడు. శ్రీరామచంద్రుడు రావణుడితో యుద్ధంలో గెలిచిన తర్వాత హనుమంతుడు ఒక పర్వతంకి వెళ్ళి అక్కడే రామాయణాన్ని రాయడం మొదలుపెట్టాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాల్మీకి మహర్షి వెంటనే హనుమంతుణ్ణి అడుగుతాడు. దానికి హనుమంతుడు తన భుజాలపైన ఎక్కించుకొని తను వ్రాసిన రామాయణాన్ని చూపిస్తాడు. వాల్మీకి మహర్షికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు వాల్మీకి మహర్షి ఇక నా రామాయణాన్ని ఎవరు పట్టించుకుంటారు అని అడుగుతాడు. అప్పుడు మన హనుమంతుడు రెండవ ఆలోచన లేకుండా తను రాసిన రామాయణాన్ని మొత్తం నాశనం చేస్తాడు. హనుమంతునికి చాలా దేవతల నుంచి చాలా వరాలు వచ్చాయి. వాటిలో కొన్నిటిని మనం ఇప్పుడు చూద్దాం. బ్రహ్మదేవుడు అతనికి దీర్ఘాయుష్షు ఉండేలా చూశాడు. అలాగే అతని శరీరాన్ని తన ఇష్టానుసారంగా మార్చుకునే సామర్థ్యం కూడా ఇచ్చాడు. శివుడు హనుమంతుడికి తన అస్త్రాల నుంచి ఎటువంటి మరణం సంభవించదని వరం ఇచ్చాడు. ఇంద్రుడు ఇప్పటి నుంచి తన వజ్రాయుధం తనని ఏం చేయలేదని వరం ఇచ్చాడు. వరుణదేవుడు అతనికి నీటి నుండి ఎలాంటి గండం ఉండదని, అగ్నిదేవుడు తనకు అగ్ని నుంచి ఎలాంటి ప్రమాదం ఉండదని మరియు రోగనిరోధక శక్తి ఇంకా పెరుగుతుందని వరాలు ప్రసాదించారు. కుబేరుడు తన గద ఇచ్చాడు. అతనికి గద నుంచి ఎలాంటి హాని ఉండదని, అలాగే యుద్ధంలో ఎప్పుడూ అలసిపోడని చెప్పాడు. హనుమంతుని తల్లి అంజనాదేవి మరియు తండ్రి కేసరి సంతానం కోసం శివుణ్ణి ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉండేవారు. శివుడు వారి ప్రార్థనలకు ముగ్ధుడయ్యాడు.
అంజనాదేవి యొక్క గర్భంలోకి తన దైవిక శక్తిని బదిలీ చేస్తాడు.
అందుకే హనుమంతుణ్ణి శివుని అంశగా భావిస్తారు.
మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీత చెప్తున్నప్పుడు అదే రథం పైన ఉన్నటువంటి హనుమంతుడు కూడా నేరుగా శ్రీకృష్ణుని నోటి నుంచే భగవద్గీతని విన్నాడు. హనుమంతుడు బ్రహ్మచారి అయినప్పటికీ అతనికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆయన పేరు మకరధ్వజుడు. హనుమంతుడు లంకని మొత్తం తగలబెట్టిన తర్వాత తన శరీరాన్ని చల్లబరుచుకోవడానికి సముద్రంలోకి దుంకుతాడు. అప్పుడు తన శరీరంలోంచి ఒక చెమట బిందువు ఒక శక్తిగా ఉద్భవించి మకరధ్వజునికి జన్మనిస్తుంది.